Hi hello welcome to K R T V. నేను మీ నరసింహ. నేను ఇప్పుడు చెప్పబోయేది జూబ్లీహిల్స్లో ఒక డివిజన్కి సంబంధించిన కార్పొరేటర్ గురించి. సో అతను రెండు వేల ఇరవై ఒకటికి ముందల ఒక బచ్చ, వీడు ఒక బచ్చగాడు అంతో మనకేంది అనే డిస్కషన్ ఉంటుండే. సో అదే క్రమంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనా టైంలో గల్లీలలో కావచ్చు, బస్తీలలో కావచ్చు, దోమల మందు కొట్టుకుంటా అక్కడ నించొని వార్డులల్లా తిరుక్కుంటా దోమల మందులు, శానిటైజేషను అవి ఇవి చేసుకుంటా ఎమ్మెల్యే సాబ్ దగ్గర పనిచేసుకునే వ్యక్తి. సో అలాంటి వ్యక్తి ఎట్లా దగ్గర అయిండో ఎమ్మెల్యేకి దగ్గర అయిండు, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేకి. తర్వాత అదే క్రమంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చినాయి with in six months. So నేను కార్పొరేటర్గా కంటెస్ట్ చేస్తా, సో నా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఈ డివిజన్లో చాలామంది ఉన్నారు, సో మీరు నాకు నన్ను ఆశీర్వదించండి అనే ఇది మీద మాగంటి గోపీనాథ్ దగ్గరికి చాలా దగ్గరైనాడు ఈ వ్యక్తి. తర్వాత అదే క్రమంలో కార్పొరేటర్గా గెలిచారు, గెలిపించుకున్నారు మాగంటి గోపీనాథ్. ఆ ఆ పరిస్థితుల్లో ఇతని దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మాగంటినే వ్యక్తిగతంగా తన జేబులోంచి డబ్బులు తీసి డివిజన్లో ఖర్చు పెట్టి గెలిపించుకున్నాడు. వీళ్ళ కోసం కొట్లాడి మరీ ఈ కార్పొరేటర్ సీట్ని సాధించాడు మాగంటి గోపీనాథ్ గారని చాలా డిస్కషన్స్ వినిపించిన ఆ టైంలో. కానీ ఒక యువకుడు ఉత్సాహవంతుడు వస్తున్నాడు రాజకీయాల్లోకి, సరే సపోర్ట్ చేద్దామని చెప్పి ఆ డివిజన్ వాసులందరూ వెనుకుండి మరి తనతో జేజేలు కొట్టి మరి అతని స్థాయి కాకపోయినా కూడా కొంచెం సీనియర్ లీడర్స్ కూడా తనకి జేజేలు కొట్టి కాపాడుకుంటా గెలిపించుకున్నారు కార్పొరేట్ ఎలక్షన్లో. కార్పొరేట్ ఎలక్షన్ ఎప్పుడైతే అయిపోయిందో, అయిపోయిన తర్వాత ఈ డివిజన్ కార్పొరేటర్ దందా షురు అయింది. దగ్గర దగ్గర ఎన్ని ఇళ్ళు ఉన్నాయో టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత ఈ రోజు వరకు ఎన్ని కొత్త బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయినాయో ప్రతి బిల్డింగ్ దగ్గర తిను మామూలు వసూలు చేశాడు. అది సాదాసీదా కాదు, మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు. ఎందుకంటే కృష్ణానగర్ కావచ్చు, ఎల్ఎన్ నగర్ కావచ్చు, యూసఫ్గూడ కావచ్చు, కొన్ని డివిజన్స్లో బీఫామ్ పట్టాలు, లేదంటే నోటరీ ల్యాండ్స్, లేదంటే రిజర్వేషన్ ల్యాండ్స్, ఆ డివిజన్కి సంబంధించి కొన్ని వందల ఇళ్ళు కన్స్ట్రక్షన్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు. సో ఏ ఇల్లు కొత్త బిల్డింగ్ స్లాబ్ పడాలన్నా ఈ కార్పొరేటర్కి సంబంధించి మామూలు వసూలు చేస్తారు. ఎంత అంటే మూడు నుంచి ఐదు లక్షలు. ఎందుకు ఈ బిల్డింగ్స్ కట్టేవాళ్ళు కూడా మామూలు ఇస్తున్నారు అంటే అక్కడ బీఫామ్ పట్టాలు కావచ్చు, లేదంటే పట్టా భూములు కావచ్చు, లేదంటే నాన్ రిజిస్టర్డ్ ల్యాండ్స్ కావచ్చు, లేదంటే ఈ మధ్యన రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న ల్యాండ్స్ కావచ్చు, వంద గజాలు బిలోనే ఉన్నాయి. వీటికి జిహెచ్ఎంసీ పర్మిషన్ అవసరం లేదు. ఒకవేళ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చినా G plus one tilt plus టూనో permission ఇస్తుంది. సో ఇక్కడ ఆ ఏరియాలో ఎక్కడ చూసినా కూడా మినిమం ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు రెంటల్ బేస్ మీద బిల్డింగ్స్ కట్టిన పరిస్థితి. సో అలా కట్టిన కొన్ని వందలాది బిల్డింగ్స్ ముందల వీళ్ళు నిలబడి దౌర్జన్యంగా లక్షలాది రూపాయలు వసూలు చేసిన పరిస్థితి. సో ఇదే క్రమంలో కొన్ని కోట్ల రూపాయల కూడబెట్టాడు అనేది ఒక టాక్ నడుస్తుంది, అక్కడ చర్చ నడుస్తుంది. దీంతోపాటు మాగంటి గోపీనాథ్ ఎల ఎలక్షన్ గత election two thousand twenty three ఎలక్షన్కి కూడా కొన్ని కొన్ని కోట్ల రూపాయలు ఆయనకు ఇవ్వడము, ఎలక్షన్కి ఖర్చు పెట్టమని ఖర్చు పెట్టమని చెప్పి ఆ అమౌంట్లో కూడా చాలా వరకు బూత్ వాసులు కావచ్చు, అక్కడ లోకల్ పబ్లిక్కి కావచ్చు, బూ బూత్లో ఇన్ఛార్జీలు కావచ్చు, డబ్బులు ఇవ్వలేదు తన డివిజన్లో అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. సో ఆ డబ్బంతా ఏమైంది? తర్వాత మొన్న ఎంపీ ఎలక్షన్స్లో ఎంపీ ఎలక్షన్స్లో దగ్గర దగ్గర కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు లెక్కలు చూపించకుండా తిని దగ్గర పెట్టుకున్నాడు అమౌంట్స్. ఎందుకంటే పార్టీ ఫండ్ ఇచ్చింది, పార్టీ ఫండ్ ఇచ్చినాక కూడా ఇతను ఖర్చు పెట్టలేదు అని చెప్పేసి అక్కడ అక్కడ ఉన్న ఇప్పుడు ఎవరైతే అతను వ్యతిరేక వర్గం అవ్వచ్చు, లేదంటే అతను అనుకూలం వర్గం అవ్వచ్చు, లేదంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అవ్వచ్చు, క్లియర్గా చెప్తున్నారు ఇతని దగ్గర డబ్బు ఉండాలి కానీ సమాధానం చెప్పట్లేదని. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత మాగంటి గోపీనాథ్కి సంబంధించి లెక్కపత్రాలు ఎవరు అడిగే పరిస్థితుల్లో లేరు. కానీ ఇతని దగ్గర మాత్రం కోటాను కోట్ల రూపాయల డబ్బు మురుగుతుంది. కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? దీనిపైన ఏసీబీ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా వీళ్ళపైన ఇది దృష్టి పెట్టట్లేదు. వీటి దగ్గర ఇంత అమౌంట్ ఎక్కడిది? ఒక సాదాసీదా కార్పొరేటర్ దగ్గర, ఒక సాదాసీదా వ్యక్తి దగ్గర నుంచి కార్పొరేటర్గా ఎదిగి కార్పొరేటర్ నుంచి ఇప్పుడు నేనే ఎమ్మెల్యేని, నా తర్వాత ఎవడైనా మాట్లాడాలి అనే పరిస్థితులకు వచ్చిన ఒక వ్యక్తి దగ్గర ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఇంత షార్ట్ పీరియడ్లో? అంటే వీళ్ళకి వ్యాపారాలు లేవు, వ్యవహారాలు లేవు. కార్పొరేటర్గా ప్రజాసేవ చేస్తా అని చెప్పి వచ్చిన వ్యక్తి దగ్గర కోటాన కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? దీంతోపాటు ఇంకా ఖాళీగా ఉన్న స్థలాల ల్యాండ్ ఓనర్స్ని బెదిరించడం, వాళ్ళపైన కోర్టుల్లో కేసులు వేయించడం, వాళ్ళ నీ స్థలం నాకు అమ్మితేనే నీ కోర్టుల నుంచి కేసు తీస్తాం, లేదంటే ఇంకేదో చేస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నారని కూడా మన దృష్టికి వచ్చింది. సో గతంలో నేను ఒక వీడియో చేశాను ఇదే సం సబ్జెక్ట్కి సంబంధించి. దానికి సంబంధించి అతని అధికారం దుర్వినియోగం ఎలా ఉందని చెప్పినప్పుడు చాలామంది అన్నారు, అన్న ఎందుకు పేరు చెప్పట్లేదు అని. సో నాకు ఆ పేరు పలకడం కూడా అనవసరం అనిపిస్తుంది. ఎందుకంటే అతను చేసిన అవినీతి తనకు తెలుసు, అక్కడున్న ప్రజలకు తెలుసు. నేను ఏం చేసినా కూడా క్లియర్గా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నారు, ఎస్ ఇది జరిగింది అని. ఎందుకంటే బాధితులు చాలామంది ఉన్నారు ఆ డివిజన్కి సంబంధించి. ఇది పార్టీ దృష్టికి వెళ్తుందా అంటే పార్టీ దృష్టికి వెళ్ళట్లేదు. ఇప్పుడు జూబ్లీహిల్స్కి సంబంధించి నేనే ఎమ్మెల్యేగాని అతను వ్యవహరిస్తున్న శైలి చూసి చాలామంది ముక్కు మీద వేలేసుకుంటున్నారు, అరే వీడెంత, వీడికి ఏంటి మనం సమాధానం చెప్పేది అనే పరిస్థితులు అక్కడ క్రియేట్ అయి ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్షన్కి కూడా వీడి హవానే నడుస్తుందా, వీడు ఉంటే మేము ఎందుకు ఉండాలి అసలు పార్టీలో అని చా చాలామంది పక్కకి వెళ్ళిపోయిన పరిస్థితి. సో వీడి దగ్గర ఇంకా మాగంటి గోపీనాథ్ ఒక మూడు వందల గజాల బిట్లు ఒక నాలుగు ఐదో వీడి పైన రిజిస్టర్ చేశాడని కూడా ఒక స్పెక్యులేషన్ నడుస్తుంది. కానీ అది ఎంతవరకు నిజం, ఏం జరిగింది, ఏముంది అనేది తెలియదు. కానీ ఒక కార్పొరేటర్గా ఎదిగిన వ్యక్తికి ఇన్ని ఇన్ని కోటాన కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది అంతా అవినీతి సంపాదన, ప్రజల దగ్గర నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరించి సంపాదించిన డబ్బు. లేదు అంటే ఇళ్ల ముందలకు వచ్చి గొడవలు చేసి నీ బిల్డింగ్ కూలగొడతా, నీ షెడ్ కూలగొడతా, నీ ఉపాధి లాగేసుకుంటా, నిన్ను రోడ్డుకు లాగేస్తా అని చెప్పి బెదిరింపులకు పాల్పడతాడు. ఇతని సామాజిక వర్గానికి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళు ఇతన్ని నమ్మి ఓటేస్తే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నా కూడా వాళ్ళ బిల్డింగ్ల ముందు నుంచొని ఇది నాది కాదు, ఎమ్మెల్యే సాబ్ వసూలు చేయమన్నాడని చెప్పి మరి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిన పరిస్థితులు ఉన్నాయని అక్కడ స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఇదే కాకుండా నా సామాజిక వర్గంలోనే మా కా జిహెచ్ఎంసీ మేయర్ గారు ఉన్నారు, సో నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ధీమా కూడా క్లియర్గా వ్యక్తం చేస్తున్నాడు. కానీ ఇతని పైన ఖచ్చితంగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. సో విజిలెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ఏసీబీ కావచ్చు, ఇతను ఎక్కడెక్కడ ముడుపులు వసూలు చేశాడు, ఎక్కడెక్కడ రౌడీజం చేసి డబ్బులు వసూలు చేశాడు, వీటన్నిటిపైన దృష్టి పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నారు అక్కడ ప్రజలు. సో మాగంటి గోపీనాథ్కి చెడ్డ పేరు వచ్చిందంటే ఆ వెనకాల ఉన్న కొంతమంది వల్లే. సో మాగంటి గోపీనాథ్ మంచోళ్ళే, ఆయన చనిపోయారు, సో ఇప్పుడు అందరికీ సానుభూతి ఉంది. కానీ ఇట్లాంటి వ్యక్తులు ఇప్పుడు దౌర్జన్యంగా బిహేవ్ చేయడం, గొడవలకి దిగడం, సరాసరి గొడవలకి దిగి నేను కార్పొరేటర్ని, నేను ఏదైనా చేయగలను అని చెప్పేసి వ్యక్తులపై దాడులు కూడా చేస్తున్న పరిస్థితి. సో ఇదంతా బీఆర్ఎస్ హైకమాండ్కి తెలీదా అంటే ఏమో, కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టే తయారైంది అక్కడ పరిస్థితి. చూద్దాం ఏం చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళని. ప్రభుత్వం కూడా వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అపోజిషన్ పార్టీ అవ్వచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీలోనే అతను ఉండొచ్చు, కానీ కాంగ్రెస్లో ఉన్న, బీఆర్ఎస్లో ఉన్న, బీజేపీలో ఉన్న ఖచ్చితంగా అవినీతి పరుల్ని కావచ్చు, లేదంటే ప్రజల్ని పీడించుకొని రక్తమాంసాలను పీడించుకొని తినే వ్యక్తుల్ని కావచ్చు, ప్రభుత్వాలు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఏసీబీ కానీ, విజిలెన్స్ ఎన్ఫో ఎన్ఫోర్స్మెంట్ కానీ వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కానీ, జిహెచ్ఎంసీకి సంబంధించి మేయర్ గారు కానీ దీనిపైన దృష్టి పెట్టాలి. అసలు ఏం జరుగుతుంది ఆ డివిజన్లో అనేది చూడాలి. Thank you.